వెనకాతలు ఉండేటువంటి ఆ యొక్క పరివారం అంతా కూడా ఎప్పుడు కూడా బలం విష్ణో ప్రవర్ధతాం, బలం విష్ణో ప్రవర్ధతాం అన్నట్టుగా ఎప్పుడు కూడా ఆయన మన వెనకాతలుండి మన దేశాన్ని, మన సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా ఆయన మనకు రక్షగా ఉండాలి అని ఆ రామచంద్రుని ప్రార్థన చేస్తున్నాము. మనమందరం కూడా ఆయన్ని ఆహ్వానించాం కళ్యాణానికి రమ్మని. కానీ ఆయన ఉండేటువంటి ఆ బిజీ షెడ్యూల్ ఆయన ఇక్కడికి రాలేకపోయాడు. అందుచేత మనమే ఒకసారి ఆయన్ని ఒకసారి మనసులో తలుచుకొని ఆ మహానుభావుడు ఎప్పుడు కూడా దిగ్విజయం, ఆయనకు ఎప్పుడు కూడా విజయమే కలగాలి. ఆయన కలిగినటువంటి ఆ విజయానికి మనమందరం కూడా ఎప్పుడు కూడా దాసోహం దాసోహం అన్నట్టుగా మనమందరం ఎప్పుడు కూడా ఆయనకు పల్లాండు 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 చెప్తూ ఉండాలి అని ఒకసారి నమస్కారం చేసుకుంటూ ధర్మస్య
అస్తు విజయోస్తు.
ధర్మస్య ధర్మస్య
చేతులు పైకి లేపి చెప్పాలి, విజయోస్తు.
ధర్మ.